Kakinada Port అక్రమాలు, రేషన్ బియ్యం రవాణా నుండి నిషేధిత వస్తువుల వరకు అసలు నిజాలు. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం కాకినాడ పోర్ట్లో జరుగుతున్న అనేక అక్రమ కార్యకలాపాలపై చర్చించబోతున్నాం. ఈ సమస్య కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే పరిమితం కాదు, దేశ భద్రతకు, ఆర్థిక వ్యవస్థకు తీవ్రమైన ప్రమాదాన్ని సూచిస్తున్నది. ఇందులో బియ్యం అక్రమాలు, నిషేధిత వస్తువుల రవాణా, అవినీతి వంటి అంశాలు వెలుగు చూశాయి. ఈ వీడియోలో ఈ అంశాలన్నీ వివరించి భవిష్యత్తులో ఈ రకమైన సమస్యలు ఎలా నివారించాలన్న దానిపై చర్చించుకుందాం. Kakinada Port భారతదేశం సముద్ర మార్గాల ద్వారా ఎగుమతులు, దిగుమతులు చేసుకునే ప్రధాన కేంద్రాలలో Kakinada Port ఒకటి. వ్యవసాయ ఉత్పత్తులు, పరిశ్రమలకు సంబంధించిన ఉత్పత్తులు, పెట్రోలియం, ఇతర కీలక వస్తువులు ఇక్కడి నుంచి రవాణా అవుతున్నాయి. ఓఎన్జీసీ వంటి సంస్థలు కాకినాడను తమ కేంద్రంగా ఏర్పాటు చేయడంతో ఇది ఆర్థిక పరంగా చాలా ప్రాముఖ్యమైన పోర్టుగా మారింది. కానీ ఇటీవలి కాలంలో ఈ పోర్ట్ అక్రమ రవాణాకు అడ్డాగా మారుతుందనే ఆరోపణలు వెలుగు చూస్తున్నాయి. ఈ పరిస్థితి ఆర్థిక, భద్రతాపరమైన సమస్యలకు దారితీస్తోంది. ప్రభుత్వ రేషన్ షాపుల నుంచి సేకరించిన బియ్యాన్ని ఇతర దేశాలకు అక్రమంగా తరలిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. కేజీ బియ్యం డెబ్బై రూపాయలకి అమ్ముడుబోతుందని సమాచారం. దేశంలోనే ఆహార భద్రతకు ప్రమాదాన్ని ఈ తరహా అక్రమాలు కలిగించవచ్చు. నిషేధిత వస్తువులు. విశాఖ పోర్టులో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల విలువైన హెరాయిన్ పట్టుబడిన ఘటనను గుర్తు చేసుకోండి. ఇలాంటి నిషేధిత వస్తువులు Kakinada Port ద్వారా కూడా రవాణా అవుతున్నాయని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అధికారి అవినీతి. పత్రాల ప్రకారం పోర్టులో అధికారుల నిర్లక్ష్యం, అవినీతి కారణంగా ఈ అక్రమాలు మరింత విస్తరిస్తున్నాయి. కనీసం సరైన భద్రతా జాగ్రత్తలు పాటించకపోవడం ఈ రకమైన పరిస్థితులకు కారణం. పవన్ కళ్యాణ్ గారి నిరసన. Janasena పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈ అంశంపై తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆయన ప్రత్యేకంగా కాకినాడ పోర్ట్ను సందర్శించి పరిస్థితులను పరిశీలించారు. అధికార యంత్రాంగంపై తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఆయన మాటలు ఇలా ఉన్నాయి. కాగా రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తూ దేశ ప్రజల న్యాయ సమాన హక్కులను దోచుకుంటున్నారు. ప్రజల కోసం అందించాల్సిన బియ్యం ఇతర దేశాలకు తరలిపోవడం అతిపెద్ద నేరం. ఇది కేవలం ఆర్థిక నష్టం కాదు, భద్రతకు కూడా ముప్పు కలిగించవచ్చు.
పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంపై ప్రజలకు స్పష్టమైన సందేశం ఇచ్చారు. ఇలాంటి అక్రమాలను చూసిన వెంటనే సమాచారం ఇవ్వండి. దేశ భద్రతను కాపాడుకోవడంలో ప్రతి పౌరుడు తన బాధ్యతను నిర్వర్తించాలి. ప్రస్తుతం పదహారు కంపెనీలపై విచారణ జరుగుతోంది. వీటిలో మానస ట్రేడింగ్ కంపెనీ పేరు కూడా ఉంది. ఈ కంపెనీల కార్యకలాపాలను నిఘాలోకి తీసుకుంటూ పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని అధికారులు తెలిపారు. పోర్టు నియంత్రణలో అనుమానాస్పద వ్యవహారాలు, నిబంధనలు ఉల్లంఘించడంతో పాటు పలు రహస్య ఒప్పందాలు కుదురుస్తున్నట్లు ఆరోపణలు. అక్రమ రవాణా ఆగడానికి సంబంధిత అధికారి, సిబ్బంది చురుకుదనం చూపలేకపోతున్నారు. భద్రతాపరమైన లోపాలు. ఈ ఘటనలో భద్రతాపరమైన లోపాలు ప్రధానమైన అంశంగా కనిపిస్తున్నాయి. గతంలో ముంబైలో జరిగిన ఉగ్రవాద దాడులు, హైదరాబాదులో గోకుల్ చాట్ పేలుళ్లు, విశాఖ పోర్టులో నిషేధిత హెరాయిన్ పట్టుబడిన ఘటనలు భద్రతా నిర్లక్ష్యం కారణంగా జరిగాయి. ఇప్పుడే ఈ అక్రమాలకు చెక్ పెట్టకపోతే రేపు ఇక్కడ నుంచి ఆర్డీఎక్స్ ఆయుధాలు తరలిపోవడం సాధ్యమే అని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. పోర్ట్లో ఆధునిక సాంకేతిక పరికరాలు, సీసీటీవీ కెమెరాలు అమర్చాలి. కఠిన భద్రతా విధానాలను అమలు చేయాలి. అవినీతి నివారణ, పోర్టు అధికారుల జవాబుదారితనం పెంచి అవినీతిలో ఉన్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రజల భాగస్వామ్యం, ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించి అక్రమాలను నివారించడానికి సహకరించాలి. కేంద్ర హోంశాఖ, ఆర్థిక శాఖల దృష్టికి ఈ అంశాన్ని తీసుకువెళ్లి దేశవ్యాప్తంగా నిఘా పెంచాలి. Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజల తరపున దీన్ని ప్రజల్లోకి తీసుకురావడం, అవినీతి, అక్రమ కార్యకలాపాలపై చర్యలు తీసుకోవాలని కోరడం ఎంతో చక్కటి సందర్భం. భద్రత, ఆర్థిక సమస్యలు ఒకరి పరిష్కారానికి మాత్రమే పాలు కావు. మనం పార్టీలే లేకుండా పోర్టు వ్యవస్థ మరియు దేశ భద్రత యంత్రాంగం కలిపి ఒక సమర్థమైన వాణిజ్య వ్యవస్థ సమర్థతను తీసుకురావాలి. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటల్ని చూద్దాం.
No one is above the law, not even your bosses. Who is your C E O?
Praveen Aditya.
Praveen?
Praveen Aditya.
Ask Praveen Aditya to come to Mangalagiri. అంటే బంచ్ ఆఫ్ బిజినెస్ మెన్ పట్టుకొచ్చి మా ప్రెషర్ పెడితే లొంగిపోతామా? మీ బాస్కి తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను? ఇది పీడిఎస్ తాగుద్దా? ఆగదు.
ఇది ఉగ్రవాదులకి, టెర్రరిస్టులకి హెవెన్ ఇది. నేషనల్ సెక్యూరిటీకి ఇది మీరు ఒక పోజింగ్ యాజ్ అ థ్రెట్. నిన్న ఆఫీస్లో కూడా వస్తానంటే, లేదు సార్, పదివేల మంది జీతాలు పో జీవితాలు పోతాయి సార్. ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship. If any pressure comes from central government, we'll see. ఇది ఒక బ్రహ్మ పదార్థం లాగా no one allows me to be here. Ever since I took charge from Deputy Chief Minister, not even one guy was allowing me to come here. They discourage me, please don't, sir. I waited for six months. ఒక తప్పు మియర్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ నుంచి రైస్ది కాదు ఇది. You are getting used to smugglers. Smuggler rice తాగుతాడా?
ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.